ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Okay, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ ట్వంటీ నైన్త్ నుంచి మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ నైన్త్ హౌస్లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి ఫైవ్ ప్లానెట్స్కి ఉంటుంది అనమాట. మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే ఫైవ్ ప్లానెట్స్కి వక్రగతి అనేది ఉంది. సన్కి వక్రగతి లేదు, మూన్కి వక్రగతి లేదు, రాహుకేతు ఎప్పటికైనా వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా ఐదు ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళీ మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక స్ట్రే ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్లో రెండు ట్రైన్స్, మనం ఒక ఒక ట్రైన్లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్గా వక్రగతి అంటే వెనకాతల చూడటం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే మూడు నెలలు చెప్తాము. ఈసారి నూట ముప్పై ఎనిమిది రోజులు వచ్చింది. అది జూన్ ట్వంటీ నైన్త్ అంటే జూన్ థర్టీయత్ తెల్లారకట్ట అయిందనమాట. So one thirty eight days November fifteenth వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మనం ఆస్ట్రాలజికల్గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పుకున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాల పన్నెండో ఇల్లు చూడడం అనేది జరుగుతుందన్నమాట. దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్నీ బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాము, ఎప్పటికైనా సంచారం మూడు ఆరు పదకొండు ఇంట్లో జరుగుతూ ఉంటే ఆ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే వృశ్చిక రాశి వాళ్ళకి థర్డ్ అండ్ ఫోర్త్ లార్డ్ అయ్యారు శని భగవానుడు. ఆయన వక్రించున్నారు నూట ముప్పై ఎనిమిది రోజులు అనమాట. వీళ్ళకి వక్రించిన మూలాన్ని ఈ రాశి వాళ్ళకి బాగుంటుంది చాలా అని చెప్పాలన్నమాట. ఎందుకంటే నాలుగో ఇంట్లోంచి మనకి మూడో ఇంటికి చూస్తున్నారు, తప్పక వీళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే బాధ్యతలు ఎక్కువ అవుతాయి, అలాగే బాధ్యతలు సద్వినియోగం చేసుకుంటారు, నిర్వహిస్తారు, చాలా బాగుంటుంది అనే చెప్పాలన్నమాట. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ చెప్పుకోవాలి అంటే వాళ్ళకి మూడు నెలలు చాలా చాలా బాగుంది. తప్పక మంచి తప్పక మంచి కార్యక్రమాలు చేస్తారు. అలాగే ఏంటంటే వాళ్ళు అందరు మన్నన పొందుతారు, పైకొచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే వీళ్ళకి కరేజ్ అనేది, బ్రేవరీ అనేది కూడా ఎక్కువ అవుతుంది. అందరూ సహకరిస్తారు వీళ్ళకి, చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. ఇంకా మనం చూసాము అంటే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. క్రయ విక్రయాల్లో కూడా వీళ్ళు మంచి లాభాలు సాధిస్తారు అని చెప్పాలి. ఎస్పెషలీ ల్యాండెడ్ ప్రాపర్టీ, ల్యాండ్స్ అలా చేసేవాళ్ళు చాలా బాగుంటుందన్నమాట. గవర్నమెంట్తో ఏదైనా పని చేయించుకోవాలి అన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈజీగా వీళ్ళకి పనులు అయిపోతాయి. వీళ్ళు అనుకున్న పనులు సాధిస్తారు. అనుకున్న మోతాదు రావాలి అనుకున్నప్పుడు కూడా అది కూడా వాళ్ళకి వస్తుంది. తప్పక వీళ్ళకి శ్రమ అధికం ఉన్నా కూడాను వాళ్ళకి మంచి సత్ఫలితాలే కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే వీళ్ళకి ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎస్పెషలీ ల్యాండెడ్ ప్రాపర్టీస్ కొనుక్కునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ మనకి చిన్న వ్యాపారులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా బాగుంది. ఎస్పెషలీ వెజిటబుల్ వెండర్స్ కానీ, లేకపోతే మన సూపర్ మార్కెట్స్ కానీ అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంది. అండ్ ఆల్సో పోలీస్ రంగంకి ఎస్పెషల్లీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అందరూ సహకరిస్తారు, మంచి ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ అండ్ ఆల్సో అందరూ వీళ్ళని పైకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. అలాగే ఇన్వెంటర్స్ ఉంటారు కదా, మనకి డిస్కవర్ చేసేవాళ్ళు ఉంటారు. అలాగే ఏంటంటే మెడికల్ ఫీల్డ్ అంటాం ఒకసేపు, సర్జరీ ఫీల్డ్ వాళ్ళందరూ కొత్తవి కనుగొంటారు. చాలా బాగుంటుంది. మూడు నెలలు చాలా హ్యాపీగా ఉంటుంది వీళ్ళకి అని చెప్పాలన్నమాట. కానీ ఇది మనం మాట్లాడుకునేది మనం నూట ముప్పై ఎనిమిది రోజులకే కనుక ఎవరి జాతకం వాళ్ళు పరిశీలించినప్పుడు వాళ్ళకి డిఫరెంట్గా మనం రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం జరుగుతుంది, కరెక్ట్ పొజిషన్ అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది జనరల్గా ఈ రాశి వారిగా మనం మాట్లాడుకుంటున్నాము. అలాగే ఈ రాశిలో ఉన్న ఎస్పెషల్లీ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. చదువు రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఎక్స్ట్రీమ్లీ బాగుంటుందని చెప్పాలన్నమాట. మంచి లాభాలు పొందుతారు. ఏం చేసినా వీళ్ళకి లాభం, పట్టుకున్నదల్లా బంగారం అని చెప్పను, పట్టుకుంటే చాలా బాగుంటుంది వీళ్ళకి. ఏది మొదలెట్టినా వీళ్ళు తప్పక ఫినిష్ చేస్తారు. అలాగే ఏంటంటే హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. ఈ మూడు నెలలు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలన్నమాట. అలాగే మన రెమెడియల్ మెషర్స్ చెప్ప చెప్పుకోవాలి అంటే శనికి తప్పక రెమెడీస్ చేయడం అనేది మంచిది, పరిహారం. శని చాలీసా చదువుకోవడం, అలాగే నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. తప్పక చేసి చూడండి. చాలా ట్రావెలింగ్లో కానీ లేకపోతే మనం ఒక పని చేస్తున్నప్పుడు కూడా టైం కొంచెం వేస్ట్ అవ్వడం, వృధా అవడం అనేది ఎక్కువ కనిపిస్తోంది వీళ్ళకి. అలాగే ఏంటంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు శ్రమ పడినప్పుడే వీళ్ళకి పని అనేది జరుగుతుందన్నమాట. తప్పక ఇవన్నీ ఏంటంటే ఈ మూడు నెలల విషయాలే అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిది. అంటే ఏదైనా సరే మనం ప్లానింగ్ చేసుకుని చేసుకోవడం అనేది మంచిది. ఒక్కొక్కసారి ఏంటంటే చాలా ఎక్కువ శ్రమ పడితే కానీ పనులు అవ్వవు కదా. సో కొన్ని పనులు పక్క వాళ్ళతో కూడా మనకి ముడిపడి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే అంత తొందరగా అవ్వదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఒకటి ఉంది, శని ఏమో వక్రమై ఉంది. అంటే ఏంటంటే పన్నెండో ఇల్లు మనం చెప్పుకోవాలి, తనుభావం అంటే ఫస్ట్ హౌస్ కూడా మనం చెప్పుకోవాలన్నమాట. సో ఇవన్నీ చూసాము అంటే హెల్త్ విషయం సెన్సిటివ్ అవ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, మదర్ అయినా సరే ఫాదర్ అయినా సరే ఎవరైనా రిలేటివ్స్ అయినా సరే వాళ్ళ హెల్త్ సెన్సిటివ్ అవ్వడం అనేది ఇక్కడ కనిపిస్తోంది. దాని మీద ఖర్చు కూడా అధికం అనేది కనిపిస్తుంది అనమాట. తప్పక ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే రెమెడీస్ అంటే ఏంటంటే పరిహారాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. పరిహారాలు చేస్తే ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. శని ఏంటంటే కర్మకారకుడు, అలాగే ఏంటంటే ఆయుకారకుడు కూడాను. సో ఇవి రెండు తప్పక జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి మాత్రం బాగుంది. తప్పక వాళ్ళు దూరపు దేశాలు వెళ్తారు, మంచిగా సెటిల్ అవుతారు అని చెప్పాలి. ఈ మూడు నెలల్లో వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి, వాళ్ళకి కావాల్సిన మార్క్స్ కూడా వస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చేసే వాళ్ళకి కూడా మంచి ఫలితం అనేది సాధిస్తారు. బాగుంటుంది వీళ్ళకనే చెప్పాలి. రెమెడియల్ పరిహారాలను చేయాలి అంటే తప్పక శని దానం ఇవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే శని చాలీసా చదువుకోవడం, సండేస్ అంటే శని చాలీసా చదువుకోవడం సాటర్డే సాటర్డే అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఈ పరిహారాలు చేసి చూడండి, చాలా బాగుంటుంది.